ఏయ్ ఏడుంటే మ్యా గుడ్డు పెట్టాలి నువ్వు, రా పోవాలా నేను అక్కడ పోతాను, రా రా గుడ్డు పెడుతురా, అక్కడ పోయినావు రా రా ఇంట్లో పోతానా రా. చూడండి ఫ్రెండ్స్ వచ్చాది కొద్దిసేపటికల్లా. రా గుడ్డు పెడుతురా, గుడ్లేకొచ్చి దా రమ్మే రమ్మే రా గుడ్డు పెడుతురా దా గుడ్లే పోయి గుడ్డు పెడుతురా రా దా గుడ్డు పెడుతురా. ఏమన్నారా దా దా ఏమన్నారా గుడ్డు పెడుతురా దా ఇక్కడ ఇక్కడ ఇక్కడనే ఈడ ఈ గుడ్లేకి రా. దా ఏమన్నారా పండుకున్నారా దా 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 గుడ్డు పెట్టే టైం అయింది మ్యా, గుడ్డు పెట్టు నేను మళ్ళా పోవాలా దా ఈ గుట్లేకరా నా దగ్గరికి దా దా ఎక్కు ఏమన్నారా దా కాలు పక్క తీసుకున్నారా. అబ్బాబ్బాబ్బా వచ్చారా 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 పెట్టు మే బెరికన పోవాలా. గుడ్డు పెట్టు. ఏమన్నా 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 అబ్బా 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 పెట్టు బెరికన్లే పోవాలా, లేట్ చేయకు పండుకో. చూడండి ఫ్రెండ్స్ మా కోడి పిలవగానే వచ్చి తన గూట్లేక మన మనుషులనే సరే వచ్చి టైం గుడ్డు పెడుతుంది. ఏమంటే మళ్ళీ చేయి అయితే పెట్టనీదు, దగ్గరికి అయితే వస్తుంది పాపము. తొందరగా లేమే పోవాలా. అబ్బా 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 ఏమనాలి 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 తిన్నావా లేదా పెట్టినావే. ఉండు ఇంక పో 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 ఇంక పో. అబ్బా పెట్టింది. పో పో ఇంక పో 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 ఇంకా పో.